నేటి శీర్షికలో అక్కినేని గారి శతజయంతి ఉత్సవాల సందర్భంగా నిన్నటి సంచికలో ఒక యాభై పాటలు పాడుకున్నాం కదా, ఈరోజు కూడా ఒక యాభై పాటలు మరియు అమరజీవి అక్కినేని మీద ఒక శీర్షిక రాశారు జి మధు గారు, అది విందాము. లక్షాధికారి అయి ఏడంతస్తుల మేడలో యువరాజుగా పెరిగిన బాలరాజు కీలుగుర్రంపై పరిగెత్తుకొచ్చి ఆత్మబలంతో వెలుగునీడల్లో ప్రయాణం చేసి మాయాబజార్ లాంటి ప్రేమనగర్లోకి ప్రవేశించి భక్త తుకారాంలా చక్రధారిపై భారం వేసి హేమాహేమీలతో పోటీపడి మంచి మనస్సుతో మిస్సమ్మ లాంటి పల్లెటూరి పిల్ల కోసం బహుదూరపు బాటసారిలా స్వప్న సుందరి కోసం కాలేజీ బుల్లోడు అవతారమెత్తి సత్యం శివం అంటూ రామకృష్ణులను తలుచుకుంటూ గుండమ్మ కథను వల్లెవేసుకుంటూ తన అనార్కలి కోసం దేవదాసు కాకుండా మురళీకృష్ణల మేఘ సందేశం పాడుతూ తన సువర్ణ సుందరికై వెతుకుతూ సతీ సావిత్రి లాంటి చదువుకున్న అమ్మాయిని చూసి కులగోత్రాలు ఏవీ పట్టించుకోకుండా గృహలక్ష్మిలా చూసుకుంటానని వాగ్దానం చేసి విప్రనారాయణుడు సాక్షిగా చక్కటి చెంచులక్ష్మిని వివాహం చేసుకొని పెళ్లి కానుకగా బంగారు గాజులు భార్యకు తొడిగి సిరి సంపదలు ధర్మదాతగా దానం చేసి పెళ్లినాటి ప్రమాణాలు మర్చిపోకుండా పెళ్లినాటి ప్రమాణాలు మర్చిపోకుండా బుద్ధిమంతుడుగా అర్ధాంగిని ఇలవేల్పుగా చూసుకుంటూ సంసారం శాంతి నివాసం చేసుకుంటూ అందాల రాముడు వంటి బంగారు బాబుకి జన్మనిచ్చి ముద్దుల కొడుకుని పూల రంగల్లా చూసుకుంటూ అన్ని విషయాలలో సంతానంకి గాడ్ ఫాదర్లా నిలబడి మంచి కుటుంబం ఆదర్శ కుటుంబం అనిపించుకుంటూ సీతారామయ్య గారి మనవరాలు వసంతసేనతో పెళ్లి జరిపించి మనం అందరం హాయిగా ఉండాలంటూ రాజకీయ రంగం జోలికి పోకుండా శేష జీవితం మహాకవి కాళిదాసులా రచనలు చేసుకుంటూ తను చాలించాడు, అమరజీవుల్లా నిలిచాడు అందరి హృదయాలలో మన నట సామ్రాట్ పద్మశ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇది జి మధు మురళీ గారి స్వీయ రచన. నాకెందుకో బాగా నచ్చింది, అందుకని వారి అనుమతి తీసుకొని మీ ముందుంచడం జరిగింది. వీరిది భీమారం, హన్మకొండ.
భజన చేసే విధము తెలియండి, శ్రీరామచంద్రుని భజన చేసి మోక్షమందండి. కురిసే వెన్నెల్లో మెరిసే గోదారిలా, మెరిసే గోదారిలో విరబోసిన నురగలా, నవ్వులారబోసే పడుతున్నది. కలువ పువ్వు వేయి రేకులతో విచ్చుకున్నది, పున్నమియ పొడె పొడాని వేచి ఉన్నది. ఎదగటానికెందుకురా తొందర, ఎదర బ్రతుకంతా చిందర వందరా. జో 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 జో. నల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లవాడే పిల్లవాడే అయ్యయ్యో మన చేత చిక్కినాడే. చిన్నవాడనుకొని చేరదీస్తే చిన్నవాడనుకొని చేరదీస్తే ముంచుతాడే కొంప ముంచుతాడే. తేట తేట తెలుగులా తెల్లవారే వెలుగులా ఏరులా సెల ఏరులా కలకల గలగల. ఓ దేవదా చదువు ఇదేనా, తన వాసి వదిలేసి అసలు దొరలే సుటుబూట. ఓ దేవదా విన్నవించుకోనా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక. నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము. నసా మీరంగా హై హై నసా మీరంగా. ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో. వినరా వినరా నరుడా తెలుసుకోర పామరుడా, గోమాతను నేనేరా నాతో సరిపోలవురా. వినరా వినరా నరుడా. గాంధీ పుట్టిన దేశమాయిది, నెహ్రూ కోరిన సంఘమాయిది, సామ్యవాదం రామరాజ్యం సంభవించే కాలమా. కొండగాలి తిరిగింది గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది. ఆ సన్నజాజి పువ్వులు చందమామ కాంతులు చిన్నారి పాప నవ్వులు, మా ఇంటి వెలుగు మా కంటి వెలుగు బంగారు జ్యోతుల దీవెనలు.
నేడు శ్రీవారికి మేమంటే పరాక, తగనే భలే చిరాక, ఎందుకో తగనే భలే చిరాక. మావ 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 ఏమే ఏమే భామా, పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద, తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదా. చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జింబదియా అందమంతా చీరలోనే ఉన్నది. ఓహో మేఘమాల నీలాల మేఘమాల, చల్లగరావేలా మెల్లగరావేలా, పచ్చబొట్టు చెరిగిపోదులే నా రాజా, పడుతుదంట చెదరిపోదులే నా రాజా. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయింది, అందా చందాల వన్నెలాడి ఎంతో బాగుంది. ఓహో బస్తీ దొరసాని. చిగురాకులలో చిలకమ్మ, చిన్న మాట వినరావమ్మా. ఓ మరుమల్లెలలో మావయ్యా, మంచి మాట సెలవీవయ్యా. చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగరు చూడు, చింత చెట్టు పుల్లగున్నాదోయ్, నా సామిరంగా చిన్నదేమో తీయగున్నాదోయ్, నా సామిరంగా చిన్నదేమో తీయగున్నాదోయ్. చూపులు కలసిన శుభవేళ ఎందుకు నీకీ పరవశము, ఎందుకు నీకీ పరవశము. ఖుషి ఖుషిగా నవ్వుతూ చెల్లాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపే వెందుకే నిషా కనుల దానా. ఎంత మంచి వాడవురా, ఎన్ని నోళ్ళ పొగడుదురా, ఎటుల నిన్ను వీడుదురా, ఎటుల నిన్ను వీడుదురా. ఓ మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే. ఎందుకో సిగ్గెందుకో ఇంతలోనే అమ్మాయికి అంత సిగ్గు ఎందుకో, ఎందుకో సిగ్గెందుకో. పడవ వచ్చిందే పిల్ల పండుగ వచ్చిందే, పండుగ వచ్చిందోయ్ మామ పండు వెన్నెల తెచ్చిందోయ్, పండు వెన్నెల పడుచుదనంతో పందెం వేసింది. కోడి కూసే జాముదాకా తోడురారా చందురుడా, కోరికారు కొత్త కోర్కెలు తరుముతున్నవి అందగాడ. మిసమిసలాడే చిన్నదానా ముసిముసి నవ్వుల నెరజాన, సిగ్గులు చిలక సింగార మొలక చేరగరావేమే నా చెంతకు రావేమే. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభో మాకేలయ్యవు. గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, ఎవరమ్మ వాడెవరమ్మా, గౌరమ్మ నీ మొగుడెవరమ్మా. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. పాడుతా తీయగా చల్లగా పసిపాపలా నిదురపో తల్లిగా బంగారు తల్లిగా. వాడుక మరచెదవేళ నన్ను వేడుక చేసెదవేళ, నిన్ను చూడని క్షణము నాకొక యుగము, నీకు తెలుసును నిజము, నీకు తెలుసును నిజము. కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరువరాని తలపులు. అమ్మాయే పుడుతుంది అచ్చం అమ్మలాగే ఉంటుంది, అచ్చం అమ్మలాగే ఉంటుంది. చెల్లాయి పెళ్లి కూతురాయేను, పాల వెల్లులే నాలో పొంగిపోయేను, పాల వెల్లులే నాలో పొంగిపోయెను. నువ్వెవరయ్యా నేనెవరయ్యా, నువ్వెవరయ్యా నేనెవరయ్యా, నువ్వు నేను ఒకటేనయ్యా. విఠలా వెన్నెలలోనే వేడి ఏలను, వెడిమిలోనే చల్లనేలను, ఏ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి. ఈ వేళ నాలో ఎందుకో ఆశలు, లోలోన ఏవో పిలిచెలే వలపులు. నిజమైనా కలయైనా నిరాశలో ఒకటేలే ఒకటేలే. నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే. పువ్వులేని తావి నిలువలేదులే లేదులే. విన్నవించుకోనా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక. విన్నానులే ప్రియా, కనుగొన్నానులే ప్రియా, మిసిమి వయసు గుసగుసలన్నీ కొసరి విన్నానులే విన్నానులే ప్రియా. ఊ అను ఊహూ అను, అవునను అవునవునను, నా వలపంతా నీదని నీదేనని ఊ అను. సిగ్గేస్తుంది సిగ్గేస్తుంది, చిన్నవాడు అనుకున్నది చిన్నది చేసేస్తుంటే సిగ్గేస్తుంది నాకు సిగ్గేస్తుంది. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. నేడు శ్రీవారికి మేమంటే పరాక, నిజమే భలే పరాక, ఎందుకో తగునే భలే చిరాక.
అందమే
ఆనందం ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఎంతో చిన్నది జీవితం, ఇంకా చిన్నది యవ్వనం, అనుభవించరా జీవితం జీవితం ఆగదు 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 యవ్వనం. కనులు కనులు కలిసెను, కన్నె వయసు పిలిచెను, విసురులన్నీ పై పైనే అసలు మనసు తెలిసెను, అసలు మనసు తెలిసెను.
టాటా వీడుకోలు, గుడ్ బై, ఇంక సెలవు. తొలినాటి స్నేహితులారా, చెలరేగే కోరికలారా, హోయ్. టాటా వీడుకోలు, గుడ్ బై, ఇంక సెలవు. ఇంతటితో అక్కినేని నాగేశ్వరరావు గారి శతజయంతి ఉత్సవాలు నా గళంలో వచ్చినటువంటి వారి పాటలు పల్లవులతో ముగిసింది. ఓపికగా విన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.